ఐపీఎల్ 17 సీజన్తో గుర్తింపు పొందిన ఆటగాడు Nitish Kumar Reddy. విశాఖకు చెందిన నితీష్ సన్ రైజర్స్ హైదరాబాద్ కు ప్రాతినిధ్యం వహించాడు. పెద్దగా అంచనాలు లేకుండా బరిలోకి దిగిన యువ క్రికెటర్ ఈ ఏడాది ఐపీఎల్లో అదరగొట్టాడు. ఆల్రౌండర్ గా రాణించి 300కు పైగా పరుగులు చేయడంతో పాటు 3 వికెట్లు పడగొట్టాడు. ఈ ప్రదర్శనతో జింబాబ్వే టూర్కు ఎంపికైనప్పటికీ గాయంతో చివరి నిమిషాల్లో తప్పుకోవాల్సి వచ్చింది. ప్రస్తుతం గాయం నుంచి కోలుకునేందుకు బెంగళూరు ఎన్సీఏలో ఉన్న Nitish Kumar Reddy ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఐపీఎల్ 17 సీజన్ తర్వాత తనను అందరూ గుర్తుపడుతున్నారని, కోహ్లీ కూడా పేరు పెట్టి పిలవడం తనకు ఎంతో ఆనందంగా ఉందని ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. సన్ రైజర్స్ ఆర్సీబీ మ్యాచ్ తర్వాత తనను పేరు పెట్టి పిలిచినట్లు నితీష్ తెలిపారు. హాయ్ నితీష్, ఎలా ఉన్నావంటూ విరాట్ భాయ్ ఎంతో ఆప్యాయంగా పిలిచాడని గుర్తు చేసుకున్నాడు. విరాట్ భాయ్ని చూస్తూ తాను పెరిగానన్న నితీష్ ఆల్రౌండర్ గా ఎదగాలని కోరుకుంటున్నట్టు చెప్పాడు. అయితే ఆల్రౌండర్ కావడం అంత సులువు కాదని, ఎన్నో బాధ్యతలు ఉంటాయన్నాడు. అంచనాలకు పెరిగే కొద్దీ ఒత్తిడి కూడా దానికదే పెరుగుతోందన్నాడు. ఇక Sunrisers captain Pat Cummins నుంచి కూడా తాను ఎంతో నేర్చుకున్నానని Nitish Kumar Reddy చెప్పుకొచ్చాడు. ఇదిలా ఉంటే ఐపీఎల్ ప్రదర్శనతో ఇటీవల జరిగిన ఆంధ్ర ప్రీమియర్ లీగ్ వేలంలోనూ నితీష్ రికార్డు ధర పలికారు.